పది లక్షల శ్లోకాలు చదవలేకపోయారు ప్రజలు. అప్పుడు వేదవ్యాస మహర్షి ఆ కాలంలో పుట్టి మళ్ళీ దాన్ని కేవలం పద్దెనిమిది వేల శ్లోకముల గ్రంథముగా అందించాడు. దీన్ని సప్తాహ దీక్ష అనే పేరుతోటి పారాయణం చేసి ప్రవచనం చేసేవారు. ఓసారి ఏం జరిగింది, దక్షుడు పూర్వజన్మలో ఒక ప్రజాపతి, ఆయనకప్పుడు రుచికుడు అని పేరు. ఈ రుచిక ప్రజాపతి భాగవత సప్తాహం జరుగుతుంటే నేను కూడా దీక్షా కంకణం వేసుకుని పురాణం వింటాను అని ఐసరి మధ్యాహ్నం చేతికి కంకణం వేయించుకున్నాడు. ఈ దీక్షా కంకణం వేయించుకున్న దగ్గర నుంచి కఠోర నియమములు పాటించకపోతే వాడు భ్రష్టుడు అవుతాడట. కంకణం లేకుండా విన్నవాడు పొరపాటు చేస్తే నష్టం లేదు. ఉత్తినే శ్రవణం, ఇప్పుడు మీరు శ్రవణం చేస్తారు, మీకేమీ దోషం ఉండదు. మీరు ఆలస్యంగా వచ్చినా లేకపోతే ఏదన్నా తిండి తినేసి వచ్చినా దోషం ఉండదు. ఒక్కసారి దీక్షా కంకణ ధారణ చేస్తే మాత్రం కఠోర నియమములతో ఉండాలండి. వేళాకోళం కాదు. నియమాలు తప్పాడా ఇక వాడికి వచ్చే నష్టం అంతా ఇంత కాదు. భాగవతంలో నియమాలు ఉల్లంఘిస్తే పిశాచి జన్మలు ఎత్తుతారట. ఎన్ని జన్ చెప్పాడు తెలుసా మీకు? భాగవతానికి కంకణం వేసుకుని బ్రహ్మచర్య దీక్ష విడిచిపెట్టేట ఒకడు నూరు జన్మలు నపుంసకుడై పుట్టాట, ఒక్కరోజు బ్రహ్మచర్య దీక్ష విడిచిపెడితే. అందుకనే దీక్షా కంకణ ధారణ చెయ్యాలి అంటే కొన్ని నియమాలు కఠోరంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడే మనం బాగుపడతాం, దానివల్ల లాభమే. కానీ కంకణ ధారణ చేశాక నియమాలు పాటించలేనప్పుడు ఎందుకు? నేను ఉల్లిపాయ తినకుండా ఉండలేను, మాంసం తినకుండా ఉండలేను, ఇంటికి వెళ్ళి మంచం మీద పడుకోకుండా ఉండలేను అన్నప్పుడు దీక్షా కంకణ ధారణ ఎవడు చేయమన్నాడు చెప్పండి? అప్పుడు హాయిగా వచ్చేసి తినేసి వెళ్ళిపోవచ్చుగా, అటునుంచి అట్టే పులిహోర తినేసిపోవచ్చుగా. అలా కాదనమాట. కంకణ ధారణ చేస్తే మాత్రం నియమం పాటించకపోతే ఎంత ప్రమాదమో ఈ కథ ద్వారా తెలుస్తుంది మనకు. పూర్వం దక్షుడు ఒక ప్రజాపతిగా ఉన్నప్పుడు భాగవత సప్తాహ కాలంలో దీక్షా కంకణ ధారణ చేసి రాత్రికి యాగశాలలోనే పడుకోవాలి. ఆ కంకణ ధారణ చేసిన వాడు ఇంటికి పోయి మంచం మీద పడుకున్నట్ట. ఇప్పుడు రేపు ఎప్పుడైనా మీరు భాగవతం జరుగుతున్నప్పుడు ఇక్కడే పడుకోవాలి. మీరు ఇళ్ళకి పోయి పడుకుంటే దీక్షా కంకణం అనరు, అది ఖచ్చితంగా హాల్లో పడుకోవాలి. ఇక్కడ ఆ ప్రవచనం చేసేవాడి కంటే ముందు రావాలి, ఆలస్యంగా రాకూడదు, ఆయన లేచి వెళ్ళాక వెళ్ళాలి. ఇవి కంకణధారణ చేస్తే. కంకణధారణ చేయని వాడికి ఏముంది, ఎలా అయినా వచ్చి అక్కడైనా ఎక్కడైనా కూర్చుని వినొచ్చు. మేము ఈ స్థానంలో కూర్చున్నప్పుడు నియమములు ఇలా కఠోరంగా చెప్పవలసిందే, చెప్పకపోతే మా తప్పు అవుతుంది. ఎందుకు చెప్తానంటే మేము కూడా భాగవత సప్తాహాలు చేస్తూ ఉంటాం కదా క్షేత్రాల్లో. క్షేత్రములలో ఒకసారి దీక్షా కంకణం చేశాక అక్కడ ఎలాగో తీర్థయాత్రే కాబట్టి ఎవరు ఇళ్ళకి వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడు మేము నైమిషారణ్యంలోనూ ఏ రాజస్థాన్లోని పుష్కరమో లేకపోతే బృందావనంలో చేసామనుకోండి, బృందావనంలో అందరూ అక్కడే ఉంటారు, హాల్లోనే అక్కడే పడుకుంటారు, ఆ రూముల్లోనే ఉంటారు. కానీ ఇలా ఇప్పుడు మీరు రేపు గుంటూరులో చేస్తున్నారు, మీరు రాత్రికి వెళ్ళకపోయి పడుకుంటే దీక్షా కంకణ ధారణ చేస్తే అది ఎంత దోషమో తెలుసా? ఇక్కడే ఎక్కడో ఒక చోట ఒక హాల్లో పడుకోవాలి. అందరికంటే ముందు రావాలి మీరు, ఏది పురాణం చెప్పేవారికంటే. ఆయన స్వస్తి అని లేచి వెళ్ళాక అప్పుడు వీళ్ళు వెళ్ళాలి. ఈయన లేవగానే మీరు పొలం లేచిపోయారు అనుకోండి, ఇవన్నీ నియమోల్లంఘన అవుతాయి. ఆహార నియమాలు పాటించాలి. వాళ్ళు పెట్టింది తప్ప నువ్వు ఇంటి దగ్గర మళ్ళీ ఇంకొక పదార్థం ముట్టుకోకూడదు. ఏ వేళకోళమా మరి, కొన్నింటి విషయాల్లో అలా చెప్పారు. మళ్ళీ తక్కిన పురాణములకి ఇంత నియమం ఉండదు, ఒక్క భాగవతమునకే ఉంటుంది. ఎందుకంటే భాగవతం ముక్తి గ్రంథం. భాగవతం అంటే ఇటు దేవీ భాగవతం మరియు శ్రీకృష్ణ చరిత్ర ఉన్న భాగవతం, ఇటు రెండింటికి కలిపి భాగవతం అని పేరు.
భాగవతమనుకున్న నియమములు అంత గొప్పవి. భోజనము ఇలాంటివి చెయ్యొచ్చు, కానీ ఆ భోజనం మళ్ళీ నియమబద్ధంగా ఇక్కడ వండబడింది చెయ్యాలట. ఆ కాలంలో నూనె వాడకుండా ఉండాలట, నేతితో తయారు చేసిన పదార్థం తినాలట. ఓరి నాయనో ఎన్నున్నాయనుకున్నారు మరి నియమాలంటే. ఆ నియమాలు ఉల్లంఘించి పాపం దక్ష ప్రజాపతి రుచికుడనే పేరుతో ఉన్న కాలంలో ఇంటికెళ్ళి మంచం మీద పడుకోవడం వల్ల, ఈ కాలంలో గమన విరోధం అంటే గురువుగారి కంటే ముందు వెళ్ళిపోవడం వల్ల ఆ దోషంతో ఆయన కొంతకాలం పాటు నరకానికి పోయాడు. ఆ నరకం అయ్యాక మళ్ళీ భూలోకంలో పుట్టాడు. ఆ తర్వాత కొంతకాలం శివోపాసన చేశాడు. ఈశ్వర కటాక్షం వల్ల, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే ఎన్ని పాపాలైనా పోతాయి కనుక ఇప్పుడు ప్రజాపతి అయ్యాడు. శివుడు ఎంత గొప్ప